వర్షం వస్తే చాలు ఆ వంతెనపైన రాకపోకలు సాగవు. చిన్నపాటి చినుకులకే పోలీసులు రహదారిపై రాకపోకలు నిలిపేస్తారు. ఫలితంగా రెండు తెలుగు రాష్ట్రాల్ని కలిపే ముఖ్యమైన మార్గంలో రాకపోకలకు ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. శాశ్వత పరిష్కారం చూపిస్తామని చెప్పిన గత వైసీపీ సర్కారు మాట నీటిపాలు కాగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏడాదిలోపే వంతెన నిర్మించేందుకు అనుమతులు మంజూరు చేసింది.
ఇక్కడ కనిపిస్తోన్న ఈ రహదారి ఏపీ, తెలంగాణ రాష్ట్రాలను అనుసంధానించే కీలక మార్గం. రహదారిలో తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం వినగడప దగ్గర కట్లేరు వాగు ప్రవహిస్తోంది. దీనిపై 1977లో కట్లేరు వంతెనను నిర్మించారు. తెలంగాణలోని ఖమ్మం జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న గ్రామాల మధ్య రాకపోకలకు ఉపయోగపడేలా ఈ చిన్న బ్రిడ్జిని నిర్మించారు. జగ్గయ్యపేట, నూజివీడు, నందిగామ, విజయవాడ ప్రాంతాల నుంచి ఖమ్మం జిల్లాకు వెళ్లే వాహనాలన్నీ ఈ వంతెన పైనుంచే అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. అయితే పెరుగుతోన్న వాహనాల రద్దీ, ప్రజల అవసరాలకు అనుగుణంగా వంతెనను పునర్నిర్మించలేదు. ఫలితంగా 2018 ఆగస్టులో వరద పోటెత్తడంతో ఈ లో బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. దీంతో రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు ఆగిపోయాయి. ఆ సమయంలో వెంటనే స్పందించిన అప్పటి మంత్రి దేవినేని ఉమా తాత్కాలిక మరమ్మతులు చేయించారు. అనంతరం ఎన్నికలు రాగా తమ ప్రభుత్వం రాగానే 25 కోట్లతో వంతెన నిర్మిస్తామని జగన్ పలుమార్లు హామీ ఇచ్చారు. 5 ఏళ్ల కాలంలో ఆ ఊసే ఎత్తలేదు. తెలంగాణతో పాటు ఇటు తిరువూరు ప్రాంతంలో చిన్న వర్షం కురిసినా ఈ బ్రిడ్జిపై రాకపోకలను పోలీసులు నిలిపివేస్తున్నారు. ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
అసలు రైతులు మొత్తం పొలాలు ఉన్నాయండి మా అవకడ నుంచి ఒకటి రావేది కావట్లే, ఒకటి నుంచి ఒకటి రావేది కావట్లే. కూలీలు, వ్యవసాయ కూలీలు రావేది కావట్లే, నాట్లు వేసుకోవేది కావట్లే, ట్రాక్టర్లకు ఇబ్బంది అవుతుంది, మనుషులకు ఇబ్బంది అవుతుంది, ప్రమాదాలు జరుగుతున్నాయండి. మనం ఒకరోజు అట్లా కొట్టపోయి ఒక మనిషి కింద పడిపోయిండు, దెబ్బలు తగులుతున్నాయి, బండ్ల మీద నుంచి పిల్లోళ్ళు పడుతున్నారు. దానికి కొంచెం దయచేసి ప్రభుత్వం తొందరగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రెండు రాష్ట్రాలకు సంబంధించిన వేరిది దగ్గర దగ్గర 9 సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఎటు తిరిగి రావాలన్నా 30 కిలోమీటర్లు తిరిగి రావాలి. దగ్గర దగ్గర నాయకులు ఇప్పుడు రెండు ప్రభుత్వాలు మారినాయి. వాళ్ళప్పుడే వీళ్ళు కొట్టిన, వీళ్ళప్పుడు వాళ్ళు కొట్టినారు తప్ప మాకైతే న్యాయం జరగట్లేదు. అది చేస్తున్న విషయం. చిన్న జల్లు పడ్డా కానీ పోలీసు వారు మామూలు పోయిన ఇట్లా చూస్తూనే ఉన్నారు కదా. రైతు వారికి ఇబ్బంది. ఏ మందు కొట్లు తెచ్చుకోవాలన్నా కానీ దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు పోవాలా, సరుకులు పోవాలని పోవాలా. స్కూల్ పిల్లలు మరీ యాతన పడుతున్నారు, గుండ్రం తిరగాల్సి వస్తుంది, రోడ్లు కూడా సరిగ్గా పడటం లేదు.
ఇంతవరకు దీని దిక్కు దివాణం లేదు. ఇటు విజయవాడ వెళ్ళాలని ఇదే వస్తే ఇటే వెళ్ళాలి, ప్లస్ గమలు వెళ్ళాలని ఇదే వెళ్ళాలి. స్కూల్ పిల్లలకు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీలకు కానీ, రైతులకు కానీ అలా ఇదే ఇబ్బంది అవుతుంది. ఇది ఎప్పుడు వచ్చినా సరే, ఏ నాయకుడు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే వచ్చినా శంకుస్థాపన చేసి పోతున్నారు కానీ ఇంతవరకు ఏమీ లేదు, దీని పరిష్కారం చూపించలే.
ఏ వస్తువులు కావాలన్నా హాస్పిటల్కైనా ఎమర్జెన్సీ ఏదైనా పిల్లల స్కూల్ విషయంలో అయినా గంపలగూడెమే రావాల్సి ఉంటుంది. ఏరు విషయంలోనే ఇబ్బంది పడుతున్నాం బాగా. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది సార్, వర్షాకాలం వస్తే ఇలాగే ఉంటుంది.
2019లో ఇలానే జూన్ జూలైలోనే వచ్చిన అధిక వర్షాలకి అప్పుడు బ్రిడ్జి కొట్టకపోవడం జరిగింది. మంత్రిగా ఉండి ఉమాగారు రావడం, మరి మరమ్మతులు చేసి రాకపోకలు పునరుద్ధరించారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ అప్పుడున్న స్థానిక శాసనసభ్యులు కానీ దీని గురించి అక్కడ ప్రస్తావించకపోవడం, దీన్ని పూర్తిగా మూలన పడటం వల్ల గడిచిన 6 ఏళ్ల నుంచి కూడా ఈ సమస్య ఇలాగనే ఉండిపోయింది.
వంతెన సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించాలని స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబును కోరారు. స్పందించిన ముఖ్యమంత్రి కొన్ని రోజుల క్రితం నూతన వంతెన నిర్మాణానికి పరిపాలనా అనుమతులు జారీ చేశారని, వచ్చే వర్షాకాలానికి ముందే వంతెన నిర్మిస్తామని ఎమ్మెల్యే చెబుతున్నారు.
ఈ బ్రిడ్జి నిర్మాణం ఆలస్యం అవటం వల్ల ఏర్పడుతున్న లేదా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని శాసనసభ వేదికగా రాష్ట్రానికి తెలియజేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో వినగడప దగ్గర కట్టలేరు వాగు మీద హై లెవెల్ బ్రిడ్జి కోసం 30 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఇటీవలనే పాలనాపరమైన అనుమతి లభించడం జరిగింది. టెండర్లను కూడా పిలవటం జరుగుతుంది. నా అంచనా ప్రకారం రాబోయే నవంబర్ నెల నాటికి బ్రిడ్జి నిర్మాణం పనులు ప్రారంభమై 6-7 నెలల్లో, అంటే వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి బ్రిడ్జి పూర్తయి వచ్చే విద్యా సంవత్సరంలో రెండు మండలాల విద్యార్థులు, వ్యాపారులు, ఇతరులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ బ్రిడ్జి మీద ప్రయాణం చేసి ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుండి బయటపడతారనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ బ్రిడ్జి విషయంలో స్పందించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.